Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog. So ఇప్పుడే నేను వచ్చినాను. అంటే షాప్ అయిపోయేసరికి 8:30 అలా అయిపోతుంది. ఇప్పుడే ఇంటికి వచ్చేసి తినేసి కాసేపు అలా ఫ్రీగా కూర్చొని ఉన్నాం. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో ఏంటంటే, అడ్వాన్స్ కట్టాలి కదా ఇక్కడ ఇంట్లో చేరేటప్పుడు. మేమైతే ఇంట్లోకి చేరేసినాము, సామాన్లు అన్నీ పెట్టేసుకున్నాము. అడ్వాన్స్ కట్టాలి, 5000 కట్టాలా. అందుకని ప్రసన్నను, మా మమ్మీ నీ బంగారు కుదవ పెట్టుకొని తర్వాత కాబడితే, నా శాలరీ వచ్చిన తర్వాత కాబడితే నీ ఇది రిటర్న్ తీసుకొచ్చి ఇచ్చేస్తాను అంటున్నా. చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుందో. ఇచ్చాదా, ఈదా, లేకుంటే ఇంకేమన్నా అంటాదా? సో గైస్, మా వైఫ్ అయితే ఇంకా అన్నీ రెడీ చేసి, మేము తిన్నటన్నీ ప్లేట్లన్నీ కడిగేసేసి కూర్చొని ఉన్నది. Hey, hi guys, అవన్నీ కడిగేసినావా? ఆ? కడిగేసి నిమ్మలంగా కూర్చొని ఉన్నావా ప్రసన్న? ప్రసన్న వదాం. ఏమంటే నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నా. ఏంది?
వచ్చి రాత్రికి ఫోన్ పట్టినావు ఏమంటున్నా?
ఫోన్ పట్టాలంటే అవసరం ఉన్నది కాబట్టి పడతాం, లేకుంటే ఎందుకు పడతామా? నీతో మాట్లాడాలా, అందుకనే కదా పట్టింది ఫోను.
ఏమో చెప్పు.
<clears throat> మనం ఇక్కడికి వచ్చేసినాం కదా, వచ్చి 2 రోజులు 3 రోజులు అయింది కదా, సామాన్లన్నీ సర్ది పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చిన తర్వాత అక్క అడ్వాన్స్ కట్టాలి 5000 తమ్ముడు అనింది. ఆమె మొన్నే చెప్పింది, <laughs> చేరేటప్పుడే చెప్పింది. ఆమె సరేలే కడతాలేక్క అంటే, "సరేలే నాయన" అనింది. మీ సామాన్లన్నీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ కడదురులే అనింది. "సరేలే" అని చెప్పినాను. అందుకని నీ Gold కానీ ఇచ్చినావనుకో, పోయి ఆడ కుదవబెట్టుకొని తర్వాత నా నెల శాలరీ వచ్చిన తర్వాత నేను తీసేసి ఆమెను ఇచ్చేసేస్తాను.
ఎప్పుడు వచ్చింది శాలరీ?
ఈ మధ్యనే కదా, ఇంక 20 రోజుల పైన పడుతుంది వచ్చేతలకి. అందుకని.
పెళ్ళుండ్లా మహి?
పెళ్ళా? పెళ్ళి ఉన్నది, నాకెందుకు తెలియదా? పెళ్ళి ఉన్నది, అందుకనే కదా చెప్తున్నది.
మరి నేను
అంతలే కల్లా తీసి, సరే పెట్టుకోకపోతే ఏం కాలే. నిన్ను చూస్తారు పెళ్ళిలా, పెళ్ళి కొడుకుని పెళ్ళి కూతురిని చూసేది. ఏ నిన్ను చూసినట్టు పెద్ద ఫీల్ అయిపోతున్నావు నువ్వు. అంటే పెట్టుకోమావాలా, ఆడపిల్లలు పెట్టుకుంటేనే బాగుంటుంది, నీట్గా రెడీ చేసి. కానీ ఇప్పుడు మన పరిస్థితి బాగాలేదు కాబట్టి అందుకని నిన్ను అడుగుతున్నాను, ఇచ్చేసినావు అనుకో.
గాయస్, నిమ్మలంగా కూర్చున్నాను. ఏమంటది, ఏం కథ, ఏం చెప్పు, ఏం కథ, what to do, what not to do?
Phone తీసుకుని నువ్వు, వీడియో తీసింది నువ్వు, చెప్పాల్సింది కూడా నువ్వే.
అడిగేది నేను.
నీ వస్తే నచ్చదు నాకు. ఎందుకంటే అడిగినామనుకో, సరే నీకు నచ్చితే ఇచ్చావు, లేదంటే లేదంటావు. లేదంటావా, మహేష్ నీ ఎగసాట్లు నువ్వు పడినావనుకో, నా ఎగసాట్లు నేను పడతా. ఎవరినో ఒకరిని అడుగుతాను, లేకుండా ఉంటే నేను పనిచేసే దగ్గర అడుగుతాను. ఎలా అది నువ్వు చెప్తే దాన్ని బట్టి నేను ఆలోచించు, అంతే.
అది ఎట్లేగానే?
ఆ? అందుకనే నిన్ను అడిగింది. నా దగ్గర ఉండింది అనుకో, నీకు కూడా చెప్పను. డైరెక్ట్గా వెళ్ళేసి ఆంటీకి ఇదో ఆంటీ అడ్వాన్స్ అని కట్టేసి ఆమె గమ్మున ఉంటాయి కదా. బోల్.
నీకు నువ్వు భలే.
మర్చిపోయినా, మా వైఫ్ అప్పుడప్పుడు హిందీ మాట్లాడుతూ ఉంటుంది. అలా అంటే ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క వర్డ్ పెద్ద వచ్చిందని మాదిరి మాట్లాడుతుంది. ఏం చెప్పు, కైకో బోలు, బోలేదులే గీలేదు, లేదు బోలేదు బోలేదు. వచ్చేదే రెండు ముక్కలు వచ్చాయి, తిన్నావా తినలేదని. దానికి కూడా మళ్ళీ బోలు గీలు అంట. సరేలే చెప్పా, ఏం కథ ఎట్ట? మ్యారేజ్ అయితే ఉన్నది, మ్యారేజ్కి అయితే నేను తీసుకొచ్చి ఇయ్యలేను. ఒకటే మాట చెప్తున్నా, ఎందుకంటే నాకు అప్పుడు రాదు.
ఎవరిదో కాదు, పోకన్న సాలిగాడంటే.
అంటే మా బావ వాళ్ళదే, ప్రసన్న వాళ్ళ చిన్నమ్మ కొడుకుది.
మా అన్నదే సొంతం.
అన్నదేలే, అదే బావదే నేను అనేది. మీ అన్నదే నేను అనలే. నేను ఫస్ట్ నేను బావదే అన్నా. బావదంటే ఎవరంటే మీ పిన్ని వాళ్ళ అన్నదే. మాట ధోరణే కదా.
అసలు నేను ఏమన్నా మాట్లాడినా?
సో గాయ్స్, పట్టుకొని పట్టుకొని చేతులు నొప్పులుగా ఉంటే ట్రైప్యాడ్కి స్టాండ్ కాడ పెట్టేసి మా వైఫ్తో తీరిగ్గా మాట్లాడతా. ఇప్పుడు
నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఎప్పుడు లేదే.
ఎప్పుడు లేదంటే నాకు ఆ పరిస్థితి బాగాలేదు, అలాంటప్పుడు ఏం చేయాలా? అందుకనే కదా నేను అడుగుతున్నది.
సరే, సరే, ఇస్తానులే.
ఓకే.
ఇచ్చా.
నిజంగానా?
ఇచ్చా, చెప్పేది విను.
వస్తారంట.
చెప్పేది విను. అక్కడ పెళ్ళికి వెళ్ళిన తర్వాత నేను మామూలుగా ఇత్తడి పెట్టుకోపోతా కదా.
అవును.
అక్కడ అమ్మ కానీ ఎవరన్నా అన్నోళ్ళు కానీ ఏమేం పెట్టుకోరాలేదే, ఎవరన్నా అడుగుతారు.
ఇంట్లో పెట్టినా అని చెప్పు. పెట్టుకోవచ్చేదే పెళ్ళిళ్ళకు, మళ్ళీ ఇంట్లో పెట్టుకునే దానికి ఆలోచించినప్పుడే అంటది గజ్జికుక్క, నాకు తెలుసు.
చెప్పు. నేనైతే నాకు తెలియదు మా మహేష్ అడుగు అని చెప్తా.
అత్త నేను చెప్పుకుంటా కదా, అత్తను అడిగిన, అత్తను అడిగితే నా దగ్గర ఇప్పుడు ఏం లేదు, నేను కొద్దిగా అయితే ఇచ్చాను, ఆడికి ఇచ్చాలే అని చెప్పింది. నా ఏం చూస్తున్నావు కదా, కొద్దిగా నీకు ఇందులో వర్షాలు పడుతున్నాయి, పనులు కూడా లేవు, లేకుంటే నాకు ఇచ్చేదానికి ఏం కాదు అనేది. ఆమె నా సరేలే అత్త, ఎందుకు అడిగిన మళ్ళీ అంత ప్రెషర్ చేస్తే బాగుండదు కదా, అందుకనేసి ఇటైతే ఎందుకు అని ఆలోచించేసి ఆమె నిన్ను అడిగితే మొత్తానికి అట్లా వచ్చావు కదా,
ఈ దీనికి ఆన్సర్ చెప్పు నాకు.
సరే, దానికి ఆన్సర్ అంటే ఏమన్నది, సరే ఈ మాదిరిగా రెంట్‌కి పోగానే అందుకని పెట్టేసుకున్నాము అని చెప్పేసి. అంటే దాపెట్టుకుని ఎందుకు దానికి మళ్ళీ? అంతే. సో గాయ్స్, అంతే కదా, దాపెట్టుకుని ఎందుకు? మాకు అవసరం అనిందే మేము పెట్టేసుకున్నాము.
అట్లా చెప్తారు ఎవరన్నా?
లేదంటే డైరెక్ట్ అత్తకే ఫోన్ చేసి ఈ మాదిరిగానంట ఏమని చెప్తారు చూద్దాం.
సర్లే, అయితే ఇంకేం చేస్తాం, తీసుకెళ్ళు. ఇంకెవరు ఇస్తారు మనకు చెప్ప?
అవునవును.
ఎవరినన్నా అడగలేము, ఎవరు పెట్టేవాళ్ళు ఊరికనే మాటలు మాట్లాడేవాళ్ళు కానీ ఎవరు ఇవ్వరు.
మాట్లాడు, కరెక్ట్.
మన అవసరం లేదా ఇంకా మనం పడాలి కదా.
ఖచ్చితంగా, తప్పదండి.
సరే తీసుకెళ్ళలే. తర్వాత కాబట్టి శాలరీ వచ్చిన తర్వాత నిదానంగానే తెచ్చుకుంటాం.
తీసుకొని అంతే తీసుకున్నా. సరే.
నేను కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి చెప్పుకుంటాను.
ఓకే. సో గాయ్స్, మొత్తానికైతే సో తీసుకెళ్ళు, ఎందుకంటే మన పరిస్థితి ఎలా ఇలా ఉన్నది. వాళ్ళు వీళ్ళు అడిగితే అది ఇది అనుకుంటారు, కొంతమంది ఇచ్చామంటారు, ఈయనంటారా, చెప్పలేం కదా. ఎందుకు ఇద్దో బొమ్మ అదో బొమ్మ అంటే ఎవరికైనా ఇప్పుడు కొడతానంటే భయము, పెడతానంటే ఆశ ఎవరికైనా ఉంటుంది. అంటే మాలా అంటే అంటే ఎవరికైనా ఏదైనా అవసరానికి ఎవరినన్నా మనం ఒకరిని అడిగినామనుకో, ఒక పని గురించి కానీ, లేదంటే ఒక మాట తీరు గురించి కానీ, లేదంటే అవసరం గురించి కానీ, అంటే ఇచ్చిన దాకా ఎవరికైనా అదొక విధంగా ఉంటుంది. మన చేతికి అందుతుందా అందదా, లేకుంటే ఇచ్చారా ఇయ్యరా, ఈ ఆలోచన ఎక్కువ ఉంటుంది. వాళ్ళకేమే ఇచ్చి తెద్దాం, ఇకుంటే పనీలే, ఒక మాట చెప్దాం వీడికి అంటే ఎవరైనా అంతే చూడు. అదో ఇంతకు ముందు కూడా ఇదే సిచ్యువేషన్ నాకే నేను ఫేస్ చేసిన కూడా కదా, నెలలో ఈ మధ్యనే ఇచ్చాము ఇచ్చాములే అని చెప్పి ఆ లాస్ట్కి వచ్చిన తర్వాత మేమైతే ఇయ్యలేము, నా దగ్గర లేదు, కుదరదు, సరేలే తర్వాతలే అలా చెప్పినారు. అందుకనేది నేను డైరెక్ట్గా అందుకని మా వైఫ్ని అడిగా, వాళ్ళని ఎందుకు అడగడము, మన పరిస్థితి బాగాలేదు, మన దగ్గర వస్తువులు పెట్టుకొని కట్టేసుకుందాం అనుకున్నా. సో
రేపు నేను నీకు పెట్టినాను ఇచ్చినాను అనే మాట మనకొద్దు.
తటా ఇప్పుడు అతనికి నాకు కానప్పుడు ఏమంటాడో, ఆ పొద్దు మేము ఇచ్చినాం కదా, ఇప్పుడు అప్పుడు నేను సహాయం చేసినాను, ఇప్పుడు నువ్వు ఇటు మాట్లాడుతున్నావా అటు మాట్లాడుతున్నా అంటారు.
పడదు.
అంటే ఎందుకు మాట్లాడతారో
ఎందుకు అడుగు కూడా మనం అనిపించుకోవాలి.
అడిగి కూడా అడిపించుకో అందుకనేది మా సట్ల మేము ఎలా ఎలా పడుకుంటామో చేసుకుంటాము, అందుకనేది అడిగినా నేనైతే.
ఏం వద్దు, తీసుకెళ్ళలే.
సో గాయస్, మొత్తానికైతే మా వైఫ్ అయితే ఇచ్చానండి పప్పు, నేను ఎలాగోలాగా చెప్పుకుంటాను అమ్మ వాళ్ళకి అది ఇది అనేది. నాకు నేను పెట్టాల్సినంత అవసరం కూడా లేదు. ఏదైనా ఇన్ కేస్ అవసరం అయితే అడుగుతా, కానీ ఇప్పుడైతే మేమైతే నా అసలు ఎన్ని పన్నానో నాకెరుకు, ఆ దేవుడికి ఎరుకను. మొత్తానికైతే మేము వచ్చిన ఆ రోజే సాయంకాలము ఆంటీకి వెళ్ళేసి ఓనర్కి 5000 అయితే అడ్వాన్స్ అయితే కట్టేసిన. నిజంగా.
మరి ఇప్పుడు ఎందుకు అడిగినావు?
అంటే నువ్వు ఏమంటావో అంటే మన పరిస్థితి నీకు తెలుసు, ఇంట్లో డబ్బులు లేదు అలా ఇలా అని. కానీ అడిగితే మా వైఫ్ సరే తీసుకెళ్ళాను. ఫస్ట్లో సైలెంట్గా ఉండింది, ఏమో తెలియదు ఏం ఆలోచించుకుంది ఏమో, లాస్ట్కి అయితే మొత్తానికి అయితే ఒప్పుకుంది. లేదు నేనైతే కట్టేసాను, నువ్వేమో అది ఇది ఆలోచన అది ఇది పెట్టుకోవద్దు సరేనా, నా అసలు నేను ఎలా పన్నానో ఇచ్చేసాను.
ఎప్పుడా?
వచ్చిన సాయంకాలం, ఆ రోజు సాయంకాలం అయితే కట్టేసాను. అది ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్ అర్థం చేసుకోవాలి ఫస్ట్. మనం ఏంది అంటే అర్థం చేసుకుంటే ఎప్పటికైనా ఓకే అది. సో గాయస్, ఈ వీడియో ఎలా అనిపించింది మమ్మీ?
ఏముంది అనిపించడానికి?
ఓకే గాయస్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your love and support. Bye bye.